Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బంగారం అంటే భారతీయులకు, అందులోనూ మహిళలకు చాలా చాలా ఇష్టం ఉంటుంది. ఎంత రేట్ అయినా సరే ఆగరు, తగ్గరు, కొంటూనే ఉంటారు. అది పెళ్ళిళ్ళకి కావచ్చు, లేదా ఇతరత్ర ఫంక్షన్స్కి కావచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కావచ్చు, ఖచ్చితంగా కొంటూనే ఉంటారు. కాకపోతే ప్రస్తుతానికి బంగారం మాత్రం రేసు గుర్రంలా పరిగెడుతూ ఉంది. దాదాపు లక్ష పదిహేను వేలకు తులం చేరుకుంది అంటే ఎంత స్పీడ్గా పరిగెడుతుందో అర్థం చేసుకోవచ్చు. అయినప్పటికీ చాలామంది కొంటూనే ఉంటారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి సిఎంఆర్లో కొంతమంది కొంటున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం ఫస్ట్, తర్వాత ఈ రేట్లు ఇంతగా పెరగడానికి కారణం ఏంటో ఆ, యాజమాన్యంతో కూడా మాట్లాడదాము. ఏంటి, ఏమన్నా ఫంక్షన్ ఉందా ఏంటి స్పెషల్ గోల్డ్ కొంటున్నారు ఇప్పుడు?
ఫంక్షన్ ఏం లేదు మేడం. మా మమ్మీకి గిఫ్ట్ కొనిద్దాం అని చెప్పేసి ఇట్లా లాంగ్ చైన్, చంద్రహారం కోసం, బ్యాంగిల్స్ కోసం అని సిఎంఆర్ అంటే లైట్ వెయిట్లో గ్రాండ్ డిజైన్స్ ఉంటాయని చెప్పి సో సిఎంఆర్కి విజిట్ అయ్యాను మేడం.
ఉమ్. వచ్చారా? ఓకే ఓకే, సూపర్. అసలు ఈ మీరు ఇంత రేట్లో కూడా మమ్మీకి గిఫ్ట్ ఇస్తున్నారు, కాస్ట్లీ గిఫ్ట్.
అంటే యాక్చువల్గా నేను సో అంటే ఇప్పుడు అనుభవించుకోకుండా ఇంకెప్పుడు మేడం అనుభవించేది?
కరెక్ట్,
ఎంతసేపు ఉన్న అమౌంట్ అంతా ఆ, ఏమంటారు, ఒకరికి ఇంట్రెస్ట్లకు ఇచ్చి ఒక బ్యాంక్లో పెట్టడం కంటే, వీటిలల్లో పెట్టడం కంటే ఉన్నదాన్ని అనుభవించాలి.
ఇది చాలా బెటర్.
సో ఆ ఒక్క రీజన్ మీద మా మమ్మీకి గిఫ్ట్ చేద్దామని చెప్పేసి.
కరెక్ట్, సూపర్. ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు గిఫ్ట్ కోసం?
యాక్చువల్గా నాకు టూ త్రీ ఇయర్స్ నుంచి ప్లానింగ్ ఉండే, బట్ ఇప్పుడు అది కుదిరింది.
ఆ.
కుదరగానే రేట్ ఎక్కువైనా ఆ ఎంజాయ్మెంట్, ఆ హ్యాపీనెస్, అంటే లైఫ్లో మా అమ్మకి నేను ఇది చేపించాలి అని అనుకున్నా కాబట్టి చాలు కదా మేడం.
కానీ రేట్ ఎక్కువ అయింది ఇప్పుడు. సూపర్ అసలు, శాబాష్. కరెక్ట్,
దీని ముందర మనకి ఎంత రేటు అది వాల్యూ కాదు కదా.
ఎగ్జాక్ట్లీ. అమ్మ ప్రేమ ముందు ఏదైనా తక్కువే కదా.
అంతే మేడం.
ఏమండి, మీ అమ్మాయి ఇంత ప్రేమగా మీకు చూడండి ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తుంది.
కొడుకు కొడుకు కూతురు కాదు, కొడుకు.
కొడుకు ఏ కమోన్ అసలు.
ముగ్గురు కొడుకులు ఉన్నారు అంతే.
ముగ్గురు ఆడపిల్లలేనా?
ముగ్గురు ఆడ ముగ్గురు కొడుకు.
ఓ, ఈ అమ్మాయి కొడుకా?
పెద్ద కొడుకు సెకండ్ తిరుపతిలో ఉంది, థర్డ్ కడపలో ఉంది.
ఓకే. ఓ, హ్యాపీయా మీరు?
హ్యాపీ.
సూపర్.
ఇంటికి పెద్ద కొడుకు అన్నమాట.
నీకు పెద్ద కొడుకు, ఇంతకంటే ఏం కావాలి కదా.
అది ఇప్పుడు సొసైటీలో ఒక్క థింగ్ మేడం, ఎంత మంచితనం ఉన్నా ఎంత ఇది ఉన్నా, అంటే మంచితనంకి లేని, అంటే ఎంత మంచిగా ఉన్నా దానికి వాల్యూ లేదు.
అవును,
ఓన్లీ ఫర్ రీజన్ that మనీకున్నంత value ఒంటి మీద గోల్డ్ వేసుకొని వాడు ఎంత చెడ్డోడు కానీ మనసులో ఎంత ఇదైనా కానీ, సో సొసైటీ అలా ఉంది.
నిజం, అది కరెక్ట్, అది అదైతే నిజం నిజం.
సో మామీని ఎందుకు నేను డిస్రెస్పెక్ట్ చేయాలి సొసైటీలో? ఆ ఒక్క నాకు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నా మైండ్లో ఉండే, బట్ ఫైనల్లీ టైం వచ్చింది, నేను మమ్మీకి గోల్డ్ తీపిచ్చేసాను.
సూపర్. కానీ ఇంత రేట్లో కొంటున్నారు. మీ మీరు చెప్పే సోకాల్డ్ పర్సన్స్ అంత ఇంత రేట్లో కొనుండరు, తక్కువ రేట్లో కొని ఇక్కడ ఎక్కువ వేసి తిరుగుతున్నట్టున్నారు. మీరంత ఎక్కువ రేట్లో కొంటున్నారు, మమ్మీకి గిఫ్ట్ చేస్తున్నారంటే మీరే గ్రేట్.
<laughs> All the very best.
Thank you madam.
చూసారా, అమ్మ ప్రేమ ముందు నిజంగానే కదా రేటు ఏముంది, పెరుగుతుంది తగ్గుతుంది, లేకపోతే స్టాండర్డ్గా ఉంటుందో స్టేబుల్గా ఉంటుందో అది వేరే విషయం. కానీ అమ్మ ప్రేమ ముందు ఏదైనా తక్కువే కదా. మనం ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడదాం. ఏమండి, గత ఏడాదితో పోల్చినప్పుడు విపరీతంగా పెరిగింది బంగారం. ఈ సంవత్సరం ఇప్పటి వరకు, అంటే ఇది ఆల్మోస్ట్ మనం నైన్త్ మంత్లో ఉన్నాం కదా, ఇప్పటి వరకు నైన్ మంత్స్లో ఎంత పెరిగిందండి?
అవునండి. యాక్చువల్ లాస్ట్ ఇయర్‌కి ఇప్పటికి చూసుకుంటే గనుక లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మనకి six thousand two hundred, six thousand three hundred అలా ఉందండి. ఈ రోజు రేట్ చూసుకుంటే టెన్ తులంలో అయితే మనకి last year sixty two thousand ఉందండి తులా వచ్చేసాను మనకి.
అంటే నాకు తులంలో చెప్పరా?
ఇప్పుడు వచ్చేసి one lakh two thousand four hundred ఉందండి.
ఓకే,
ఇంచుమించు థర్టీ సిక్స్ నుంచి థర్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగిందండి వన్ ఇయర్ డిఫరెన్స్‌కి మనకు సంబంధించేసి. చాలా ఆ!
కాదు, ఇంక దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ పెరిగినట్టుందండి.
నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిపోతుందండి.
అదే
చూసుకుంటే ఈ మంత్ ఎండింగ్ చూసుకుంటే నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది పెరుగు పెరిగేలా ఉందండి. బట్ రేట్ చూస్తే మాత్రం ఇంకా ఫ్యూచర్‌లో పెరిగే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉందండి మనకి.
పెరిగే ఛాన్సే ఉంది.
అవునండి.
ఏమైనా స్టేబుల్ అయ్యే ఛాన్స్ ఉందా అండి? పెరుగుతూనే పోతుందా?
లేదండి. యాక్చువల్‌గా నాకు తెలిసొచ్చి దివాళీ వరకు అయితే పెరుగుతూనే ఉంటుందండి. దివాళీ తర్వాత ఏమైనా స్టేబుల్ అవ్వచ్చండి. బట్ అప్పుడు కూడా పెరిగిన రేటే ఉంటుంది. బట్ ఏదైనా డిఫరెన్స్ వస్తే తులా దగ్గర వచ్చేసి ఒక థౌసండ్ రూపీస్ డిఫరెన్స్ రావచ్చు కానీ పెద్దగా డిఫరెన్స్ ఏమీ రాదండి.
అంతే. కానీ చరిత్రలో ఇప్పటి వరకు గోల్డ్ పెరుగుతూనే పోయింది లేదా స్టేబుల్గా ఉంది తప్పించి ఎక్కడా కూడా తగ్గినటువంటి దాఖలాలు లేవంట. నిజమేనా అండి?
అవునండి. చ- చూసుకుంటే కనుక లాస్ట్ ఒక సెవెంటీ ఇయర్స్ నుంచి చూసుకుంటే కనుక మన gold rate అనేది ఎప్పుడు కూడా డౌన్ అవ్వలేదండి. ఫ్యూచర్‌లో పెరుగుతూనే ఉంటుంది తప్ప ఎప్పుడు కూడా gold rate అనేది తగ్గదండి మనకి.
అయినా మరి మీకు కస్టమర్స్ వస్తూనే ఉన్నారా అండి తగ్గకుండా?
లేదండి. కస్టమర్స్ వస్తూనే ఉంటారండి. ఎందుకంటే గోల్డ్ అనేది బెస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ అని అందరికీ తెలిసిందే కదండీ. దాని ఆ విషయం ప్రకారం చూసుకుంటే కనుక ఎవ్రీ కస్టమర్ వస్తూనే ఉంటారండి మనకండి.
అవునా?
బట్ ఏంటంటే పర్సంటేజ్ అనేది తగ్గుతుందండి. సేల్స్ పర్సంటేజ్ అనేది ఏముంటుంది, హండ్రెడ్ రూపీస్ కొనేవాళ్ళు ఎయిటీ రూపీస్, నైంటీ రూపీస్ కొనడానికి ఉంటుందన్నమాట. అలా తక్కువ కొంటారండి.
తక్కువ కొంటారు. కానీ అయితే కొంటనే కొంటం అయితే మాత్రం ఆపరు.
కొ- కొంట కొంటనైతే ఆపరండి.
ఆడవాళ్ళకి ప్రియమైంది కదండి బంగారం.
ఆ! అవునండి.
వచ్చినప్పుడు మీరు చూస్తుంటారా కస్టమర్స్ వచ్చినప్పుడు మగవాళ్ళు ఏమో ఏ ఇంత రేట్ వద్దు అంత రేట్ వద్దు తక్కువ తీసుకో అని అనడం, ఆడవాళ్ళు లేదు నాకు ఇదే కావాలి అనడం, అట్లాంటివి చూస్తుంటారా?
అవును. చాలా మంది చూసామండి. ఇప్పుడు ఎవరైతే అలా లేడీస్ పట్టు పెట్టారో వాళ్ళందరూ ఇప్పుడు ఇన్వెస్ట్‌మెంట్ చేసినట్టే కదండీ. ఆహ్, చాలా చాలా సేవ్ చేశారండి వాళ్ళకైతే మాత్రం వాళ్ళ హస్బెండ్‌లకని.
అంతేలేండి, కరెక్ట్, అది కూడా నిజమే, నిజమే నిజమే.
అవునండి.
ఓ, ఇది కూడా పాజిటివ్గా చెప్పారా మీరు?
అవునండి.
సో అయితే తగ్గే అవకాశాలు అయితే కనిపించట్లే కదండి.
లేదండి. ఇప్పట్లో అయితే తగ్గే అవకాశాలు లేవండి. ప్రెజెంట్ అయితే ప్యూర్ గోల్డ్ చూస్తుంటే కనుక వన్ లాక్ ఫోర్టీన్ థౌసండ్ ఉందండి. మరి దివాళీకి వన్ థర్టీ, వన్ ఫార్టీ పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి మనం అండి.
సిల్వర్ పరిస్థితి ఏంటండి?
సిల్వర్ రేట్ అయితే present one thirty four one lakh thirty four thousand ఉందండి. సిల్వర్ kilo per kilo అండి.
ఏంటి KG
బట్ అదైతే వన్ పాయింట్ ఫైవ్కి అయితే ఈజీగా వెళ్తుందండి మనకి. ఎందుకంటే ఎవ్రీడే రేట్ పెరుగుతూనే ఉంది తప్ప ఏ ఒక్క రోజు తగ్గట్లేదండి. ఇంతకుముందు అయితే మన స్టేబుల్ లేదండి యాక్చువల్గా.
స్టేబుల్గా కూడా లేదు,
ఇప్పుడైతే గోల్డ్ మార్కెట్లో గోల్డ్ రేట్స్ ఏవి కూడా స్టేబుల్ లేవండి. మనకి ఇంతకుముందు gold rate పెరిగితే ఒక హండ్రెడ్ రూపీస్ పెరగాలంటే ఒక టెన్ డేస్ అలా పట్టేదండి.
అలా పట్టేది.
బట్ వన్ డేలో వన్ పర్సెంట్ దాకా పెరుగుతుందండి. హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది పర్ డే కూడా మనకి గోల్డ్కి సంబంధించేసండి. సిల్వర్ అయితే టూ థౌజండ్, త్రీ థౌజండ్ దాకా పెరుగుతుందండి మనకి.
రెండు పోటీ పడుతున్నాయేమోనండి,
ఆ, చాలా పోటీ ఉన్నాయండి. తగ్గేదేలే ఉన్నాయండి.
తగ్గేదే లేదన్నట్టుంది.
తగ్గేదే అవునండి.
అదే బాగా చెప్పారు. రైట్ అండి, thank you. ఏంటండి ఏమన్నా స్పెషల్ ఉందా? ఇంత రేట్లో గోల్డ్ కొనేస్తున్నారు ఏంటి చెప్పండి?
అలా ఏం లేదు.
అలా ఏం లేదు. మా అమ్మ
ఇన్వెస్ట్మెంట్ పర్పసా?
అట్లా కూడా ఏం కాదు.
మరి ఇప్పుడు ఎందుకు కొంటున్నారు?
తను యూఎస్‌లో ఉంటది. వచ్చినప్పుడు కొంచెం కలెక్షన్ తీసుకొని వెళ్తదనమాట.
హ్మ్.
రైట్.
అంతే.
ప్రతిసారి అంతేనా? మీరు వచ్చినప్పుడు కొనుక్కెళ్తారా గోల్డ్?
కొన్ని అట్లా కొనడం కంటే ఎక్కువ చూడడం అయితే ఉంటది ఎక్కువ.
విండో షాపింగ్ చేస్తారా, రియల్ షాపింగ్ కాకుండా?
హ్మ్. అంటే బోత్. రియల్ కూడా కొన్ని కొన్ని సార్లు అయితది. ఇప్పుడైతే అమ్మ దగ్గర కొంచెం ఓల్డ్ గోల్డ్ ఉందంట.
ఓకే ఓకే
సో, అది చూసి ఇక చూద్దాం ఇంకొంచెం ఏదన్నా అని ప్లాన్.
మరి ఇంత రేట్ అయింది, ఎక్స్పెక్ట్ చేశారా ఇంత రేటు పెరుగుతుందని అసలు?
హ్మ్. అస్సలు లేదు. అస్సలు నేను వాళ్ళకి అదే చెప్తుంటా ఎప్పుడు రేట్ అయితుంటది కొనుక్కోండి, కొనుక్కోండి అని. స యాహ్!
ఇది కూడా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ గా చూడొచ్చు కదా.
యాహ్! యాహ్! షూర్. మాకక్కడ ఇన్ని ఆప్షన్స్ ఉండవు గదా! సో, ఆహ్, బట్ సీఎంఆర్ గురించి బా విన్నా నేను.
ఓకే,
సో, అట్లనే ఇంకా చూద్దామని.
నచ్చాయా మరి డిజైన్స్?
యాహ్! ఒకటి నచ్చింది. ఇంకా చూడాలి.
అవునా?
<chuckles>
రైట్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.